Hi, welcome to Jalanidhi Queens Vlogs. నేను ఈరోజు మంచి రెసిపీతో వచ్చేసాను. అదేనండి ఆలూ పరోటా. ఫస్ట్ మనం ఒక 4 బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. దాన్ని నైఫ్తో కానీ స్పూన్తో కానీ చెక్ చేసుకోండి. దీని తోలు తీసుకోవాలి. నేనైతే బంగాళదుంపలు ఫాస్ట్గా ఉడుకుతాయని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఉడికించిన బంగాళదుంపని తోలు తీసేసి ఒక స్పూన్తో కానీ గెరెట్తో కానీ స్మాష్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదా, అందులో కొంచెం ఆవాలు వేసుకుందాము. మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయని ఇందులో వేసేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకోండి. Subscribe to Jalanidhi Queens Vlog. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎట్లా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి, చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీ వే. నేను చూపించినట్టు 5 మినిట్స్లో మీరు కూడా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎంతో టైం పట్టదు, చాలా సింపుల్గా ఉంటుంది. చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తింటారు ఈ ఆలూ పరోటా అనేది. ఇప్పుడు మనం స్మాష్ చేసి పెట్టుకున్న ఆలూని ఇందులో వేసేసేయండి. ఒకసారి కలుపుకోండి. ఎక్కడైనా వాటర్ ఉన్నా ఎవాపరేట్ అయిపోతుంది. అంతేనండి. ఎందుకంటే మనం బంగాళదుంప కూరని చేసి పెట్టామనుకోండి, అందరూ ఏం చేస్తారు, చిన్నపిల్లలు బంగాళదుంపలను పీసెస్ పక్కన పెట్టేసి ఓన్లీ ఆ కూరనే తింటారు. అందుకని మనం దీన్ని స్మాష్ చేసి పెట్టుకున్నాము. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోండి. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది అనమాట. ఇందులో మనం చిటికెడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేయలేదని అనుకోకండి, ఎందుకంటే దీంట్లో నేను ధనియాలు, జీలకర్ర, చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కారం తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తే నోటికి తగులుతుంది, మంటగా ఉంటుంది, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా. అందుకని నేను ఆలూ పరోటా అంటే అసలు నేను పచ్చిమిర్చి వేయను, ఎప్పుడు దీన్నే ప్రిఫర్ చేస్తానన్నమాట. అందుకని మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తే చాలా బాగుంటుంది. చిన్నవాళ్ళు కూడా చాలా ఈజీగా తినేసేస్తారు. ఇప్పుడు దీంట్లో మనం కారం వేసేసుకుందాము. ఇందులో అనేది మనం ఏదైనా కర్రీ చేసుకుంటే వాటర్ అనేది మిక్స్ చేస్తాం, బట్ ఇందులో వాటర్ అనేది మిక్స్ చేయకండి, బాగా వస్తుంది మనకి చక్కగా. వాటర్ అనేది మిక్స్ చేయకోకుండా ఓన్లీ ఆయిల్తో చేసుకుంటే చాలా బాగుంటుంది. పిండి అనేది చక్కగా ముద్దగా తయారవుతుంది మనకి. ఆలూ కూర అనేది చక్కగా వచ్చింది కదా, ముద్దగా తయారైంది. ఇప్పుడు మనం చపాతీకైనా పూరీకైనా పరోటాకైనా గోధుమ పిండి కలిపి ఒక 10 నిమిషాలు నానబెడితే మనం ఎలా చేస్తే అలా వస్తుంది. చాలా మెత్తగా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. ఇంతేనండి, నేను ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను చపాతీ పిండిని. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని చిన్నగా ప్రెస్ చేసి అందులో బంగాళదుంప కూరను పెట్టేసుకుందాం రండి. ఇంతేనండి, చాలా సింపుల్ టెక్నిక్, చాలా ఈజీ అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక ఫ్లవర్ షేప్లో తీసుకుందాం. రౌండ్గా చేసేసుకోండి, సరిపోతుంది. అలా రౌండ్గా చేసేసుకొని ఎక్స్ట్రా పిండి ఉంటే ఎక్స్ట్రా పిండిని తీసేయండి. ఆ ఎక్స్ట్రా పిండిని ఉంచితే మాత్రం పెద్దగా వస్తాయి, అసలు ఇదిగా ఉంటాయి. అలా కాకుండా అది తీసేస్తే మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయి. మనం ఎప్పుడైనా ఇప్పుడు పొడిపిండిని తీసుకొని వేసుకొని చపాతీలాగా ప్రెస్ చేయటమే. కాకపోతే చపాతీలాగా ప్రెస్ చేసుకోకుండా కొంచెం లైట్గా ప్రెస్ చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం పెనం పెట్టి కొద్దిగా కాలిన తర్వాత దాని మీద వేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, మనకి ఆలు కూర అనేది ఎక్కడ మనకి బయటికి రాలేదు, అందులోనే ఉంది, చక్కగా వచ్చింది. ఇంతేనండి, చాలా సింపుల్, చాలా ఈజీ. మనకి కూర అనేది ఎక్కడ బయటికి రాకుండా లోపలే ఉంది. ఇట్లా చిన్నగా ప్రెస్ చేసుకుంటూ ఉంటే మీకు కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇలా రెండు వైపులా చక్కగా కాల్చుకొని చూసారా, కర్రీ అనేది మనకి ఎక్కడ బయటకు అనేది రాలేదు, చక్కగా పూరిలాగా కూడా పొంగింది. ఇంతేనండి, చాలా సింపుల్, చాలా ఈజీ అన్నమాట. చూసారు కదా, ఇట్లా నోట్లో వేసుకుంటే అట్లా వెన్నలా కరిగిపోయే ఆలు పరోటా అనేది మనకి రెడీ అయిపోయింది. ఇంతేనండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎట్లా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Subscribe to Jalanidhi Queens Vlog. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.